Praise the lord. ప్రభు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క అంశం ఏంటి అంటే ఎస్తేరు. ఎస్తేరు రాణి గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథము ఒకటవ అధ్యాయం నుండి తొమ్మిదవ అధ్యాయం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. నేను ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆది కాండము మొదలుకొని ఆది కాండం నుంచి ఆ ఆది కాండంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి, తర్వాత నిర్గమ కాండము, తర్వాత లేవి కాండము, తర్వాత సంఖ్యా కాండము, తర్వాత ద్వితీయోపదేశ కాండము, ఆ తర్వాత మనం వచ్చినట్లయితే న్యాయాధిపతులు, ఆ తర్వాత ఇక్కడ నేను వరుసగా బైబిల్ అధ్యాయంలో ఏవైతే ఉన్నాయో ఆ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ యొక్క వాక్య సారాంశాలను నేను అదే విధంగా ఆ యొక్క వాక్య భాగంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి నేను మీకు వివరిస్తూ వస్తున్నాను. ఈ రోజు మనం అందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతిలో ఉండొచ్చు, మన మొబైల్లో ఉండొచ్చు. అదే విధంగా మనకి అది ఆ బైబిల్ గ్రంథాన్ని చదవడానికి మనకు ఒక మంచి అవకాశం ఇప్పుడు ఉండొచ్చు. కానీ మనము పోతున్నటువంటి రోజులలో, మనము గతిస్తున్నటువంటి రోజుల్లో, మనకు ముందు వచ్చేటువంటి రోజుల్లో మనకి బైబిల్ అనేది మనకు దొరికే కాలము ఉండొచ్చు, దొరకపోయినటువంటి కాలం కూడా ఉండొచ్చు. బైబిల్ ఒకవేళ నీవు తెరచడానికి కూడా అవకాశము ఉండకపోవచ్చు. కానీ నేను ఇక్కడ వాక్య భాగాన్ని వివరిస్తున్నాను. నేను ఏదైతే ఒక గ్రంథంలో ఉన్నటువంటి ఒక ప్రముఖుల గురించి నేను వివరిస్తున్నానో వాటి యందు మనము అక్కడ శ్రద్ధ కలిగి ఆ యొక్క వాక్యాన్ని విన్నట్లయితే మనకు క్లియర్ గా అంటే బైబిల్లో ఏమి ఉంది, ఏమి జరిగింది అనేది తెలియబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే ఈ వాక్య భాగాన్ని వింటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చూడండి, అదే విధంగా జ్ఞాపకం ఉంచుకోనండి. మనము బైబిల్ అనేది మనకి మన బ్రెయిన్ లో, మన మనసులో అది స్థిరంగా ఉండిపోయేటట్టు చూసుకున్నాము మనందరం కూడా. ఇక్కడ మనం ఈ రోజు ఎస్తేరు రాణి గురించి తెలుసుకున్నాము. తన ప్రజలను కాపాడినటువంటి రాణి ఎస్తేరు రాణి అయి ఉంటుంది. తన యొక్క ప్రజలను కాపాడినటువంటి రాణి ఎస్తేరు రాణి అయి ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనకి చాలా మంది స్త్రీలను గురించి రాయబడి ఉంది. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది స్త్రీల గురించి రాయబడి ఉంది. వారిలో కొంతమంది పేర్లు రాయబడలేదు, కొంతమంది పేర్లు రాయబడలేదు. కానీ వారి యొక్క గొప్పతనాన్ని గురించి అదే విధంగా అక్కడ రాయబడినట్టుగా మనము చూస్తున్నాము. అందరి స్త్రీల పేర్లు రాయబడలేదు, కానీ వారి యొక్క గొప్పతనం గురించి మాత్రము రాయబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే బైబిల్లో ప్రత్యేకించి రెండు గ్రంథాలు మాత్రమే ఇక స్త్రీల పేర్లలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. పరిశుద్ధ గ్రంథంలో కేవలము ఇద్దరు స్త్రీల పేర్లతో మాత్రమే బైబిల్ యొక్క గ్రంథాలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒకటి రూతు గ్రంథము, రెండవదిగా మనము ఎస్తేరు గ్రంథాన్ని చూస్తున్నాము.
ఇక్కడ ఎస్తేరు ఇక యూదురాలై ఉంటుంది. ఎస్తేరు యూదురాలై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆమె చాలా అందమైనటువంటి రూపము, సుందరమైనటువంటి ముఖము కలిగినటువంటి స్త్రీ అయి ఉంటుంది. ఎస్తేరు అనేటువంటి మాటకు నక్షత్రము అని అర్థము మనకి వస్తుంది. ఎస్తేరుకు హెబ్రీ భాషలో హదస్సా, గుంజి చెట్టు అని కూడా పేరు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము పరిశుద్ధ గ్రంథంలో. ఈ యొక్క పారసిక దేశాన్ని అహష్వేరోషు అను రాజు పరిపాలించేటువంటి వాడు. అతడు కూషు దేశము మొదలుకొని హిందూ దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానములకు రాజై పరిపాలన చేసేటువంటి రాజు అయి ఉంటున్నాడు. అతడు తన వైభవానికి అదే విధంగా అధికారానికి తగినటువంటి విధముగా అధికారులకు అదే విధంగా సంస్థానాధిపతులకు మరియు ప్రజలందరికీ కూడా ఏడు దినములు అక్కడ ఏడు దినములు గొప్ప విందు చేయించినట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. మహారాణి వస్తి కూడా ఆ యొక్క స్త్రీలకు గొప్ప విందు చేసినట్టుగా మనము చూస్తున్నాము ఆ యొక్క రోజులలో. రాజు తన యొక్క అధిపతులకు అదే విధంగా ప్రజలకు ఇక్కడ మహారాణి యొక్క సౌందర్యాన్ని చూపాలని తాను అనుకున్నప్పుడు ఆమె మంచి బట్టలు ధరించి తలపై కిరీటం కూడా ధరించి సభకు రావాలని తన యొక్క సేవకుల ద్వారా రాజు కబురు పంపించినట్టుగా మనము చూస్తున్నాము. రాణి అందుకు రాజు యొక్క ఆ యొక్క సెలవిచ్చినటువంటి మాటకు ఆమె ఇష్టపడలేదు. రాజు యొక్క తిరస్కారాన్ని అవమానంగా భావించినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా తన యొక్క మంత్రుల సలహా ప్రకారము ఆమెను అక్కడ మహారాజు తిరస్కరించి ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక పారసిక దేశంలో ఉంటున్నటువంటి కన్యలలో చాలా అందమైనటువంటి ఒకరిని రాజుగా రాణిగా స్వీకరించాలని నిర్ణయము ఆ యొక్క సభలో చేయబడినట్టుగా మనము చూస్తున్నాము. చాలా మంది కన్యకలను అక్కడ పిలువబడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. వారిలో ఇక్కడ ఎస్తేరు అనేటువంటి యువతి రాజుకు బాగా నచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఎస్తేరు యూదా వంశస్థురాలు అయి ఉంటుంది. అదే విధంగా యాయీరు వంశస్థుడైనటువంటి మోర్దెకై అయినటువంటి యూదుని యూదునికి యూదుని ఇక్కడ పినతండ్రి కుమార్తె అయి ఉంటుంది. రాజు ఇక్కడ ఎస్తేరు అందాన్ని చూసి చాలా సంతోషించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మోర్దెకై ఇచ్చినటువంటి సలహా ప్రకారము ఎస్తేరు తాను యూదురాలు అన్నటువంటి సంగతిని ఆమె ఇక్కడ మాత్రము చెప్పకుండా రహస్యంగా ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. ఎస్తేరు యొక్క యోగక్షేమాలు తెలుసుకున్నందుకై మోర్దెకై ఇక్కడ ప్రతిరోజు కూడా అంతఃపురం దగ్గర తిరుగుచుండేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఇక్కడ బిగ్తాను అదేవిధంగా తెరేషు అను ఇద్దరు ద్వారపాలకులు ఉండేటువంటి వారు. వాళ్ళు రాజును చంపాలని కుట్ర చేసినట్టుగా మనము చూస్తున్నాము బైబిల్ గ్రంథంలో. వారి యొక్క మాటలు వినినటువంటి మోర్దెకై ఆ యొక్క రహస్యాన్ని ఎస్తేరుతో ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఎస్తేరు రాజు రాజుతో చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. రాజు విచారించగా కుట్ర నిజమని రుజువైనందు వలన ఆ ఇద్దరు యొక్క సిపాయిలకు ఉరి శిక్ష విధించబడినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మోర్దెకై రాజుకు చేసినటువంటి ఉపకారాన్ని గురించి రాజ్య సమాచార గ్రంథములో రాయబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ రాజుకు అహష్వేరోషు అగాగీయుడైనటువంటి హామాను అనే వాడిని ఎక్కువగా ఇక్కడ గౌరవించి అదే విధంగా ఆదరించేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. తన యొక్క సింహాసనం దగ్గర ఉన్నంత ఇక ఉన్న ఉన్నత సింహాసనాన్ని తనకు కూడా అక్కడ వేయించినట్టుగా మనము చూస్తున్నాము. అందరూ కూడా ఇక్కడ హామానునకు నమస్కారము చేసేటువంటి వారై ఉంటున్నారు. కానీ మోర్దెకై మాత్రము తనకు నమస్కారము చేయలేదు. హామానుకు మోర్దెకై నమస్కారము చేయలేదు. నేను యూదుని ఇతరులకు నమస్కరింపను అనేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు ఈ యొక్క మోర్దెకై. అదేవిధంగా ఈ విషయంలో గమనించినటువంటి హామాను మోర్దెకై మీద పగబట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యూదులందరి మీద కోపంగా ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము హామానును. ఒక రోజు రాజుతో యూదులందరూ కూడా పొగరుబోతులని, అదే విధంగా రాజు ఆజ్ఞలను గైకునే వాళ్ళు కాదని ఇక్కడ రాజుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక రాజు యూదులందరినీ కూడా ఆదారు అనేటువంటి పన్నెండవ నెల పదమూడవ రోజున ఒకే రోజు చంపివేయాలని ఇక్కడ అధికారులకు అదే విధంగా సంస్థానంలో అధిపతులకు ఆదేశాలను పంపించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క విషయం తెలిసినటువంటి మోర్దెకై ఇక్కడ చాలా బాధపడ్డట్టుగా మనము చూస్తున్నాము. రాజును బ్రతిమిలాడి ఎలాగైనా సరే ఆ యొక్క యూదుల యొక్క ప్రాణాలను కాపాడమని ఇక ఎస్తేరుకు చెప్పి పంపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క మంచి కోస పని కోసమే నీవు రాణివి అయ్యావేమో కనుక మన జాతి వారికి అదే విధంగా ఈ సాయము చేయమని, ఈ యొక్క గొప్ప సహాయము చేయమని మోర్దెకై ఎస్తేరు రాణికి సమాచారము పంపినట్టుగా మనము చూస్తున్నాము. ముందుగా అనుమతి లేకుండా ఎవరిని కూడా రాజు దగ్గరికి వెళ్ళకూడదు. కనుక రాజుకు కోపము రావచ్చు. ఒకవేళ రాజు దగ్గరికి ఎస్తేరు రాణి వెళ్ళినట్లయితే రాజుకు కోపము రావచ్చు. ఈ ఈ యొక్క సంగతి తెలిసి కూడా ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళాలని తీర్మానించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె తన యొక్క రాజవస్త్రాలను ఆభరణాలను ధరించి రాజు ఎదుటకు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. రాజు ఆమెను చూసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎందుకు వచ్చావని ఆ యొక్క రాజు రాణిని ఎస్తేరు రాణిని అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎస్తేరు అసలు విషయము చెప్పలేదు, కానీ రేపు తమరు హామాను నా నగరకు విందుకు దయచేయండి అని వారిని విందుకు ఆహ్వానించినట్టుగా మనము చూస్తున్నాము. రాజును అదే విధంగా హామానుని ఇద్దరిని కూడా తన యొక్క విందుకు యొక్క రాణి ఆహ్వానించినట్టుగా మనము చూస్తున్నాము. హామాను ఇంటికి వెళ్ళాడు. తన భార్యతో కూడా అన్ని విషయాలను కూడా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మోర్దెకైని యొక్క రాజు గుమ్మము వద్ద చూస్తూ ఉన్నంత వరకు నాకు మనశ్శాంతి లేదు అని తన యొక్క భార్యతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు అతని యొక్క భార్య స్నేహితులు ఒక సలహా ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క హామాన్కు నీవు ఇక్కడ యాభై మురల ఎత్తుగల ఒక ఉరికొయ్యను చేయించుమని, అదే విధంగా రాజాజ్ఞను పొంది మోర్దెకైని దాని మీద అక్కడ ఉరి తీయించుమని సలహా ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. హామాను ఒక ఉరికొయ్యను సిద్ధము చేయించినట్టుగా కూడా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఆ రాత్రి ఇక్కడ రాజులకు నిద్ర పట్టలేదు. ఆయన తన యొక్క రాజ్యపు సమాచార గ్రంథము చదివించుకొని వింటున్నటువంటి సమయంలో దానిలో మోర్దెకై కుట్రదారుల నుండి రాజును కాపాడినటువంటి సంగతిని అక్కడ రాజు విన్నట్టుగా మనము చూస్తున్నాము. బదులుగా రాజు అతనికి ఏమి కూడా సన్మానము అదే విధంగా గౌరవము అక్కడ చేయలేదని కూడా తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు మోర్దెకైని సన్మానించాలని తన యొక్క నిర్ణయము తీసుకొని ఉంటుండగా అప్పటికి అక్కడికి వచ్చినటువంటి హామానుతో రాజు గణ రాజు గణపరచాలనేటువంటి గణపరచాలని ఉద్దేశించే వారిని ఏ విధంగా గణపరచాలని తనను హామానును రాజు అడిగినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. హామాను రాజు తనను గొప్పగా అక్కడ గణపరచబోతున్నాడని తనకు తాను అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మనసులో తాను హామాను చాలా సంతోషించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. రాజా తాము గణపరచ ఉద్దేశించిన వానికి రాజు ధరించేటువంటి వస్త్రములను అదే విధంగా కిరీటాన్ని ధరింపచేసి రాజు ఎక్కే గుర్రము పైన అతనిని ఎక్కించి రాజ్య వీధులలో ఊరేగించుచు రాజు గణపరచాలనుకున్నటువంటి వానికి ఈ విధంగా జరుగుతుంది అని ఒక గనుని ద్వారా చాటింపు వేయించాలి అని తన యొక్క సలహాను హామాను రాజుకు తెలియపరిచినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ అప్పుడు రాజు నేను మోర్దెకైని నీవు చెప్పిన విధంగా సన్మానించాలని కొనుచున్నాను అని తన యొక్క ఆలోచనను హామానుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీవు గుర్రము వెంబడి నడుస్తూ చాటింపు వేయించు అని అక్కడ అతనికి హామానుకు ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. హామాను తలదించి ఒకటైతే తను తన అనుకున్న విషయం ఒకటి, ఎందుకంటే రాజు హామానును మాత్రమే ఇక్కడ గణపరచాలని తలంచుకుంటున్నాడని హామాను అనుకున్నాడు. కానీ రాజు మోర్దెకైని అక్కడ గణపరచాలని నిర్ణయము తీసుకుని ఉన్నాడు.
తను ఏదైతే తలిచాడో అది జరగకుండా అక్కడ వేరొకటి జరిగినట్టుగా మనము చూస్తున్నాము. రాజు చెప్పినట్లుగా అక్కడ హామాను చేసినట్లుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత విచారంతో అక్కడ ఇంటికి వెళ్ళినట్టుగా కూడా మనము చూస్తున్నాము. హామానును జరిగిన విషయం అంతా కూడా భార్యకు వివరించి చెప్పినట్టుగా చూస్తున్నాము. హామాను అందరిలో రాణి ఇక్కడ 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 ఆ యొక్క భార్యకు తన యొక్క సమాచారాన్ని అంతా తెలియజేసిన తర్వాత రాణివాసం నుండి భటులు వచ్చి విందుకు రమ్మని ఆహ్వానించినట్టుగా హామానుడు మనము చూస్తున్నాము. విందు జరుగుచున్నది, కానీ రాజు అదేవిధంగా ఎస్తేరు రాణి ఎడల చాలా అక్కడ ప్రసన్నంగా ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ విందు జరుగుతున్నటువంటి ఆ సమయంలో రాజు అదేవిధంగా రాణి కూడా ఆ మంచి ప్రసన్నతతో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నీకేమి కావాలో కోరుకో అని, నా రాజ్యంలో సగము కోరుకున్న ఇస్తాను అని రాజు ఇక్కడ ఎస్తేరు రాణితో అన్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకు ఇక్కడ ఎస్తేరు రాజుతో ఇక్కడ రాజా ఒక దుష్టుడు నా యొక్క ప్రాణాలను అదే విధంగా నా జనుల యొక్క ప్రాణాలను తీయడానికి కుట్ర చేసి ఉన్నాడు అని రాణి తన యొక్క విచారమును అదేవిధంగా తన బాధను అక్కడ రాజుతో చెప్పి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మీరు మమ్మల్ని కరుణించి మా ప్రాణాలను కాపాడమని రాజును ఇక్కడ రాణి ఎస్తేరు రాణి వేడుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇది విన్నటువంటి ఇది తన యొక్క మనవిని విన్నటువంటి రాజు చాలా కోపము వచ్చి మీ ప్రాణాలను తీయాలని ఎవరైతే కుట్ర చేశారన్నారో ఆ దుర్మార్గుడు ఎవరు అని ఇక్కడ రాణిని రాజు అడిగినట్లుగా మనము చూస్తున్నాము. అందుకు ఎస్తేరు ఇక్కడ సమాధానంగా చెప్తుంది, మీ ఎదుట ఉన్నటువంటి ఏ హామాను అనువాడే ఆ కుట్ర చేసిన వాడు అని రాజుతో చెప్పి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు వెంటనే ఇక హామానును ఉరి తీయమని ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. మోర్దెకై కోసము తయారు చేయించినటువంటి ఉరి కొయ్య పైననే హామానును ఉరి తీయబడ్డట్టుగా మనము చూస్తున్నాము. తాను తవ్వినటువంటి గుంటలో తానే పడ్డట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ ఆ ఈ మోర్దెకైని రాజు హామానుకు బదులుగా ఇక్కడ ప్రధానంగా నియమించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ విధంగా ఎస్తేరు యొక్క స్థానంలో ఉండి తన ప్రజలను కాపాడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక్కడ యెహోవా అను ఇక్కడ దేవుడు యెహోవా దేవుని మాత్రమే సేవించి ఉపవాసం ఉండి యూదులందరూ కూడా ప్రభువుని వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఎస్తేరు గ్రంథాన్ని యూదులు చాలా భక్తి భావంతో చదివేటువంటి వారై ఉంటున్నారు. ఎస్తేరు తన యొక్క ప్రాణాలకు తెగించి రాజు దగ్గరికి వెళ్లి ఆయనతో మాట్లాడి తన యొక్క ప్రజల యొక్క ప్రాణాలను కాపాడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మనం కూడా మంచి పని చేయడానికి మంచి పని చేయడానికి వెనుక తీసేటువంటి వారంగా ఉండాలి. ఎస్తేరు వలె ధైర్యవంతులమై ఉండాలి. తనను తన యూదులను సంరక్షించుకున్నటువంటి ఒక రాణి అయి ఉంటుంది. వాక్య భాగము సెలవిస్తుంది ఎస్తేరు రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో, స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను అని, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయా దాక్షిణ్యంలో పొందెను అని. దేవుని యొద్ద మనము దయా దాక్షిణ్యంలో పొందేటువంటి వారంగా ఉండాలి. రాజు స్థానంలో మన దేవుణ్ణి, మన ప్రభువుని, మన యేసు క్రీస్తుని చూసుకున్నట్లయితే, ఎస్తేరు రాణి ప్లేస్ లో మనల్ని మనము చూసుకున్నట్లయితే ఒక మంచి పని చేయడానికి మనం ఎంత మాత్రం కూడా వెనకంజ వేయకూడదు. ఒక మంచి పని చేయడం కోసము దేనికైనా మనము ముందు ఉండేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క దయ పొందేటువంటి వారంగా, దేవుని దృష్టిలో మనము దయాదాక్షిణ్యాన్ని పొందేటువంటి వారంగా ఉండాలి. ఎస్తేరు రాణి ఏ విధంగా అయితే ధైర్యంగా ఉందో ఆ విధంగా మనందరం కూడా ఉందమో కాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.